ఇప్పుడే అందిన వార్త, అడ్డంగా ఇరుక్కున్న BRS కె C R. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చి, రాష్ట్ర అధికార కాంగ్రెస్ ప్రతిపక్షాల BRS మధ్య పొలిటికల్ వార్ చలికాలంలో రాజకీయ వేడి రాజేస్తుంది. తాము అధికారంలో వస్తే BRS ప్రభుత్వం వైఫల్యాలను వెలికితీస్తామని చెప్పిన కాంగ్రెస్ గత ప్రభుత్వ వైఫల్యాలను తమకు బలంగా మార్చుకునేలా సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికలు కూడా రచిస్తుండటంతో ఇప్పుడు ఆసక్తికర పరిణామం మారుతుంది. అనుభవం లేని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారని రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడం తమకు పేలపిండి వ్యవహారం అని భావించిన అసెంబ్లీ వేదికగా సెల్ఫ్ గోల్కు పాల్పడిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అపారమైన అనుభవం కలిగిన BRS సీనియర్ నేతలు వరుసగా తమ మాటలతో గులాబీ దళపతి కె సి ఆర్ను ఇరుకున పెడుతున్నారనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొన్న హరీష్, నిన్న జగదీష్ రెడ్డి. ఇక కొత్త ప్రభుత్వాలు ఏర్పడాక జరిగిన తొలి సమావేశంలో కాంగ్రెస్ వర్సెస్ BRS మధ్య మాటల యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. ఈ క్రమంలో BRS లీడర్లు గుర్తింపు ఉన్న మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డిల వ్యవహారం గులాబీ పార్టీని ఇరుకున పెట్టింది అనే చర్చ జరుగుతుంది. ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ నలభై రెండు పేజీల పత్రాన్ని శ్వేతపత్రం చేతికిచ్చి నాలుగు నిమిషాల్లో చదివి మాట్లాడమంటే ఎలా ప్రిపేర్ కావాలి, తమకు టైం ఇవ్వాలని కోరారు. దీనిపైన అధికార పక్షం స్పందిస్తూ గతంలో ప్రిపేర్ కాలేదని తాము చెబితే అవమానించేలా మాట్లాడారు. కానీ తాము మాత్రం అలా చేయబోమని సభ్యులు చదువుకునేందుకు సమయం ఇవ్వాలని స్పీకర్ను కోరింది. ఇలాంటి అప్డేట్స్ ముందుగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.